స్పెషల్ ఆర్డర్ ఇచ్చారు మీకు ఫోన్లో చెప్తే వచ్చేస్తారా మీకుందా సెర్చ్ ఆర్డర్ ఉందా లేకపోతే మీకు ఏమన్నా మీకు మీరు ఏడీ విజిలెన్సు మీ పరిధి నెల్లూరు మీరు మాటూర్లో ఎట్లా ఎంక్వైరీ చేస్తారండి మీకు అసలు మీరెవరు ఏంది మీరు అక్కడ ఏడీ అని మాకేంటి గారండి మీకు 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 ఏమైనా స్పెషల్ ఇచ్చారా డిప్యూటేషన్ ఇచ్చారా డైరెక్టర్ ఫోన్ చేసి చెప్పేస్తే ఎవరు వెంకటరెడ్డా ఆయన ఫోన్ చేసి చెప్పేస్తే ఏమైనా చేస్తారా మీరు డైరెక్టర్ పోయి బయలు దూకమంటాడు చూస్తారా మరి నెల్లూరు ఏడి మీరు మా టూరు ఎంక్వైరీకి వచ్చారు అఫిషియల్ డ్యూటీ మీద వచ్చేటప్పుడు మీకు డైరెక్టర్ ఆర్డర్ ఇస్తాడు అలానే ఆఫీసర్ నువ్వు ఇక్కడికి వెళ్ళి ఈ పని చేయండి మీరు ఆ పేపర్ లేకుండా వస్తే మీరు వెంకటరెడ్డి నియమించుకున్న మాఫియా మనిషి లేకపోతే మీరు ఏడీ విజిలెన్సా మాకెట తెలుస్తుంది మరి మాఫియానేగా నడిపిస్తున్నారు స్టేట్లో మీ డైరెక్టర్ కనుసనంలోనే కదా మొత్తం నడుస్తుంది ఇప్పుడు వాళ్ళు ఫ్యాక్టరీలని వ్యాపారం చేసుకోమంటారా మూసుకోమంటారా లేకపోతే మీరు సెగ్రిగేట్ చేసి మీరు కొంతమంది చేసుకోండి మీరు కొంతమంది చేయొద్దు అని చెప్పి పార్టీల వారికి డివైడ్ చేస్తారా మేము ఒప్పుకోండి దీన్ని అసలుకి అతనికి ఆర్డర్ లేదు కదా పదిహేను మంది ఫోన్ ఫోన్లో పేర్లు చెప్తే మీరు వచ్చేస్తారండి వెళ్ళమంటాడు వెళ్తారా మీరు అంటే మీకు సర్వీస్ రూల్స్ మీకు మీకు ఏమి ఉండవు మీరు వచ్చి ఎవడెవడికి ఏ ఫ్యాక్టరీలోకి వెళ్ళి రాయమంటే అంత రాసేసి వెళ్ళిపోతారు ఇప్పుడు ఇక్కడ మా ఓనర్ స్టేట్మెంట్ ఇస్తాడు మీరు ఇప్పుడు ఏం రికార్డ్ చేశారు గత ఎనిమిది నెలలుగా ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు ఇక్కడ ఏం జరుగుతుంది ఎవడెవడికి ఎంతంత డబ్బులు ఇచ్చారు దీంట్లో మీ డైరెక్టర్కి ఎంత వెళ్తుంది ముఖ్యమంత్రికి ఎంత వెళ్తుంది ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎంత అవుతుంది అది కూడా రికార్డ్ చేయండి మీరు మేము కోర్టులో చూసుకుంటాం మీరు వచ్చేది పిచ్చి లెక్కలు గీసేసి ఇక్కడ అందరిని ఇబ్బంది పెట్టి వీళ్ళు ఏంది పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు వాళ్ళు డబ్బులు కాదు కా మార్కెట్ బాగుందా మీకు ఇండస్ట్రీ ఎట్లా ఉందో గ్రానైట్ పరిస్థితి ఎట్లా ఉందో తెలియదండి మీకు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడితే ఫ్యాక్టరీలు నడుపుతున్నారు మీరు బలవంతంగా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మల్ని చెక్కిచ్చి కొన్ని లక్షలు రాళ్ళు తీసుకెళ్ళారు డబ్బులు ఇవ్వలేదు వాటికి వాటికి సమాధానం ఇవ్వట్లేదు ఊహించారు వాటి గురించి మాట్లాడరు ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో చేసుకున్న చిన్న వ్యాపారస్తుల మీద మీ దౌర్జన్యం మళ్ళీ దీంట్లో పొలిటికల్ ఇది మేము మేము మిమ్మల్ని అడ్డుకోవట్లేదండి మేము ఇక్కడ న్యాయబద్ధంగా మీరు చేసేది తప్పు మీకు రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ లేవు మీకు ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్తో మీరు చాలా గొప్పగా చెబుతామన్నారు అది ఎక్కడ ఉండదు అది మీ డైరెక్టర్ ఏ చేస్తామంటే కుదరదు అది మీరు ఉన్నా న్యాయబద్ధంగా చేయండి వాళ్ళు ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ రికార్డ్ చేయండి అక్కడ ఎంప్లాయీ దగ్గర నుంచి ఎవడెవడికి ఎన్ని డబ్బులు ఇప్పుడు డిఫరెన్స్ వచ్చింది అనుకోండి ఆ డిఫరెన్స్ ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా చెప్తారు రాసుకోండి అది కూడా మీరు అది కూడా రికార్డ్ చేయండి బండికి ఎంత తీసుకున్నాడు ఎవడ తీసుకున్నాడు ఒక్కొక్క బండికి ఎట్లా వసూలు చేస్తున్నారు అడ్డగోలుగా వీళ్ళని ముక్కు పిండి వీళ్ళని బెదిరించి వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని ఏడీ విజిలెన్స్ని అడ్డం పెట్టి విజిలెన్స్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టి వాళ్ళతో తప్పులు చేయించారు ఈరోజు వాళ్ళే వాళ్ళు ఏమి కష్టపడి ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు ఎందుకు వైలైట్ చేస్తాడు కేవలం పోలీసుని విజిలెన్స్ని అడ్డం పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళతో తప్పులు చేయించి ఇప్పుడు మళ్ళీ ఆ తప్పులు ఎత్తి చూపుతూ మళ్ళీ వాళ్ళనే మీరు పెనాల్టీ పెడతామంటున్నారు ప్రతి ఫ్యాక్టరీ ఓనరు వాడు పార్టీలకు అతీతంగా చెప్తాడు ఇది మైనింగ్ డైరెక్టర్ అనుసన్నల్లో మొత్తం మాఫియా నడిపించారు రాష్ట్రం అంతా మాటూరులో కూడా అదే పరిస్థితి ఇక్కడ ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండ్లకింత అని చెప్పి వసూలు చేసుకున్నారు వాటి మీద యాక్షన్ లేదు మీరు వాటి మీద చర్యలు లేదు అదేమంటే నలుగురు పోలీసులని సిఐని డిఎస్పీని వాళ్ళకి నెల నెల మామూలు ఇస్తా వాళ్ళని మళ్ళీ పోషిస్తా వాళ్ళని వీళ్ళ మీద రౌడీళ్లాగా వదులుతున్నారు యాభై మందిని పెట్టారండి ఇక్కడ యాభై మంది పెట్టి ఆ పందిల పల్లెల నుంచి తీసుకొచ్చి యాభై మంది సూపర్వైజర్లు పెట్టి వాళ్ళతో మొత్తం కాపలా మాటూరు చుట్టూ